Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం అనంతపురం, చిత్తూరు ఒకటి రెండు స్థానాలు తప్ప మిగిలిన మొత్తం అన్ని జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీని స్వీప్ చేసిన పరిస్థితి. ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవండి.
ఎన్ని ఎన్ని స్థానాల్లో మీరు గెలిచే అవకాశం ఉంది? ఓవరాల్గా ఏపీలో ఎలా ఉంది పరిస్థితి?
మొత్తం దాదాపు నూట అరవై దాకా మాకు తెలుగుదేశం పార్టీకి సీట్లు వస్తాయన్న నమ్మకం నాకుంది.
అంటే ఎవరు చెబుతున్నారు మీకు అవి?
అంటే మేము అంతే అంతే నా వరకు నేను లేదు లేదు అదంతా ఏం లేదండి.
మీ సొంత అభిప్రాయం అది, లేకపోతే మీరు ఏదైనా సర్వే చేయించుకున్నారా?
నేను చెప్తున్నా మెజార్టీ స్థానాలు తప్పకుండా tdp janasena పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి రాబోతున్నాం. ఎందుకంటే
tdp కలిస్తే tdp కింద వస్తాయి
tdp కి అంటే వాళ్ళు ఇరవై మూడు చోట్ల Janasena కలిసి రాస్తారు.
one sixty plus T D P Janasena, బీజేపీ చెప్పట్లే మీరు. బీజేపీ కలిస్తే ఎలా ఉంటుంది?
బీజేపీ కలిస్తే ఇంకా అంతవరకు ఖచ్చితంగా అంత అని చెప్పంలేండి.
One seventy five one seventy five why not one seventy five అంటారు.
వన్ సిక్స్టీ వరకు వాళ్ళు కలిసినా ఒక ఉన్న ఒక బీజేపీ ఉన్నా కూడా మేము మూడు కలిపే చెప్తా ఉన్నా. అన్ని మెజార్టీ స్థానాలు మేమే కైవసం చేసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే మీరు చెప్పారు ఇందాక ఎలా చెప్పగలుగుతున్నారు అని అంటే ఈ రాష్ట్రము ఇంకా ఇరవై ఏళ్ళు వెనక్కి పోయింది. అసలు ఇంకా అన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ఇవి కరెంటు బిల్ పేదవాడికి చాలా బరువు అయిపోతూ ఉంది, అన్ని రంగ అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, డెవలప్మెంట్ అనేది లేదు, యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అంటే లబ్ధిదారులు చాలామంది ఉన్నారంటున్నారు కదా.
కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి అవకాశం ఇచ్చాము, ఇంకా మళ్ళీ ఒకసారి చేసిన తప్పు ఇంకోసారి చెయ్యమని ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా విజన్ ఉన్న నాయకుడు, మంచి అనుభవం ఉన్న నాయకుడు, అటువంటి వాళ్ళనే మళ్ళీ ముఖ్యమంత్రిగా తెచ్చుకోవాలని కూడా రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఇంత హోప్గా చెప్తా ఉన్నాం, chandrababu naidu ఉంటేనే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు రెండు రెండు కళ్ళుగా భావించి రెండు సమానం ఈక్వల్గా చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారన్న నమ్మకం రాష్ట్ర ప్రజలకు ఉంది.
ఓకే, మీకు ఒక అంచనా ఉంటుంది కదా, రేపు పాణ్యంలో మీకు ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు మీరు?
మేము మెజార్టీ తర్వాత అండి ఫస్ట్ గెలుస్తామన్న నమ్మకం మాకు తప్పకుండా ఉంది. మెజార్టీ నేను ఇప్పుడే చెప్పలేను, ఎందుకంటే అన్ని వర్గాల వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తే కూడా ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. అన్ని తప్పకుండా పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగురు ఎగవేస్తామన్న ధీమా మాకుంది.
Okay, thank you very much.
Thank you అండి.